ఫ్రీక్వెన్సీ మెడిటేషన్ అనేది ప్రత్యేకమైన ధ్వని తరంగాల ద్వారా మనస్సును ప్రశాంతంగా, చైతన్యంగా ఉంచే ధ్యాన పద్ధతి. ఈ విధానంలో శరీరం, మైండ్, స్పిరిట్పై ప్రభావం చూపే నిర్దిష్ట ఫ్రీక్వెన్సీలను వినిపిస్తూ మెడిటేషన్ చేస్తారు. ఫ్రీక్వెన్సీ మెడిటేషన్ ప్రయోజనాలు: మనస్సును ప్రశాంతంగా ఉంచడం, స్ట్రెస్, టెన్షన్ తగ్గించేందుకు సహాయపడుతుంది. దీపమైన ధ్యానం మెదడును ఆల్ఫా, థీటా స్టేట్లకు చేర్చి మెరుగైన ధ్యానం సాధన చేయిస్తుంది. శరీరానికి మానసిక ఆరోగ్యానికి సహాయం, నిద్రలేమి, ఆందోళన, డిప్రెషన్ తగ్గించేందుకు ఉపయోగపడుతుంది. శరీరంలోని ఎనర్జీ సెంటర్స్, చక్రాలు బలపడటం, కొన్ని ప్రత్యేకమైన ఫ్రీక్వెన్సీలు చక్రాల శక్తిని స్థిరంగా ఉంచుతాయి. ప్రత్యేకమైన ఫ్రీక్వెన్సీలు మరియు వాటి ప్రయోజనాలు. సోల్ఫెజియో ఫ్రీక్వెన్సీలు ఈ ఫ్రీక్వెన్సీలు మన శరీరంలోని స్పిరిట్యువల్ ఎనర్జీని బలపరచడంలో ఉపయోగపడతాయి. నూట డెబ్బై నాలుగు హెర్జ్ శరీరంలో నొప్పిని తగ్గిస్తుంది. రెండు వందల ఎనభై ఐదు హెర్జ్ శరీర కణాల పునరుద్ధరణ చేస్తుంది. మూడు వందల తొంభై ఆరు హెర్జ్ భయాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. నాలుగు వందల పదిహేడు హెర్జ్ మార్పులను స్వీకరించేందుకు, నెగటివ్ ఎనర్జీ తొలగించేందుకు ఉపయోగపడుతుంది. ఐదు వందల ఇరవై ఎనిమిది హెర్జ్ డిఎన్ఏ హీలింగ్, ప్రేమ, శాంతి మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఆరు వందల ముప్పై తొమ్మిది హెర్జ్ సంబంధాలను మెరుగుపరిచే శక్తిని కలిగి ఉంటుంది. ఏడు వందల నలభై ఒక్క హెర్జ్ శరీరాన్ని డిటాక్స్ చేయడానికి, ఇన్ఫెక్షన్లను తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఎనిమిది వందల యాభై రెండు హెర్జ్ అంతరదృష్టిని పెంచుతుంది. తొమ్మిది వందల అరవై మూడు హెర్జ్ అత్యున్నత ఆధ్యాత్మిక స్థితిని అందించడంలో సహాయపడుతుంది. బినోరల్ బీట్స్ ఇవి మన మెదడులో వేవ్ స్టేట్స్ను ప్రభావితం చేస్తాయి. డెల్టా సున్నా పాయింట్ ఐదు నాలుగు హెర్జ్ లోతైన నిద్ర, విశ్రాంతి. థీటా నాలుగు నుంచి ఎనిమిది హెర్జ్ ధ్యానం, అంతరదృష్టి. ఆల్ఫా ఎనిమిది నుంచి పద్నాలుగు హెర్జ్ విశ్రాంతి, అవగాహన. బీటా పద్నాలుగు నుంచి ముప్పై హెర్జ్ మానసిక స్పష్టత, ఏకాగ్రత. గామ్మా ముప్పై నుంచి ఒక వంద హెర్జ్ మెరుగైన మేధస్సు, తక్కువ నిద్రలోనూ ఉత్తేజం. ఎలా ధ్యానం చేయాలి? నిశ్శబ్దమైన ప్రదేశాన్ని ఎంచుకోండి. హెడ్ఫోన్స్ వాడి నిర్దిష్టమైన frequency music, YouTube, Spotify, apps వినండి. కళ్లను మూసుకుని నిశ్చలంగా ఉంచండి. గుండెలో ఊపిరి తీసుకుంటూ నెమ్మదిగా విడిచిపెట్టండి. ధ్యానాన్ని కనీసం పది నుంచి ముప్పై వరకు నిమిషాలు కొనసాగించండి. ముగింపు. ఫ్రీక్వెన్సీ మెడిటేషన్ ఒక శక్తివంతమైన సాధన. దీని ద్వారా మన శరీరం, మనస్సు, ఆత్మ సమతుల్యతను పొందగలుగుతాయి. క్రమంగా అలవాటు చేసుకుంటే దీర్ఘకాల ప్రయోజనాలను పొందవచ్చు.